హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో టేస్టీ టేస్టీగా సింపుల్గా మలై కేక్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకు ఎప్పుడైనా పెళ్లి రోజులైనప్పుడు, పుట్టినరోజులైనప్పుడు బయట నుంచి తెప్పించుకోకుండా ఇలా టేస్టీగా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు కేక్ అనేది. ఈ వీడియో చూసిన తర్వాత నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇప్పుడు వీడియో అనేది పూర్తిగా చూడండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకొని ఒక అర లీటర్ పాలు పోసి దీన్ని పొంగు రానివ్వాలి. మంటను మీడియంలో పెట్టి పాలు మరిగించుకోవాలండి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మూడు టేబుల్ స్పూన్లు పాలపొడి వేసుకోవాలి. పాలపొడి ఉంటే వేసుకోవచ్చండి, లేకపోతే పాలే కొంచెం ఇంకా చిక్కగా మరిగించుకోవాలి. ఉంటే వెయ్యండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితేనే. ఇలా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత మరో మూడు టేబుల్ స్పూన్లు పంచదార కూడా వేసుకోవాలి. అలాగే పావు స్పూను యాలకుల పొడి వేసి కొంచెం దగ్గర పడే వరకు మరిగించుకోవాలి. ఇందులోకి ముందుగానే దంచి పెట్టుకున్నానండి బాదం, జీడిపప్పు, పిస్తా కూడా ఏ పావు కప్పు వేసి దగ్గర పడే వరకు మరిగించుకోవాలి. ఉంటే కుంకుమ పువ్వు వేయండి, టే కలర్ చాలా బాగుంటుంది. నా దగ్గర లేదు వేయడానికి, మీ దగ్గర ఉంటే వేసుకోండి. ఇలా పాలు బాగా చిక్కబడ్డ తర్వాత స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కేక్ కోసం చూపిస్తున్నానండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోకి అరకప్పు పంచదార తీసుకోవాలి. అలాగే పావు కప్పు ఆయిల్ తీసుకోవాలి. అలాగే అరకప్పు పెరుగు తీసుకోవాలి. అరకప్పు పాలు కూడా తీసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత విస్కర్ తోటి పంచదార కరిగే వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చూస్తున్నారు కదా, పూర్తిగా కరిగిపోవాలండి పంచదార. ఒక జల్లెడ పెట్టుకొని అందులోకి ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు పాలపొడి తీసుకోవాలి. అలాగే ఒక స్పూన్ బేకింగ్ పౌడరు, అలాగే ఒక చిటికెడు వంట సోడా, చిటికెడు ఉప్పు వేసుకొని మొత్తంగా జల్లెడ పట్టుకోవాలి. ఇలా మొత్తం కూడా జల్లించుకున్న తర్వాత విస్కర్ తోటి మళ్ళీ దీన్ని కలుపుకోవాలి. ఒకే డైరెక్షన్లో కలుపుకుంటే మనకి కేక్ అనేది చాలా బాగా వస్తుంది. కొంచెం కలుపుకున్న తర్వాత అందులోకి పావు చెంచా వెనీలా ఎసెన్స్ కూడా వేసి మొత్తం కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగ ఉండాలి. ఇందులోకి కొంచెం పాలు తక్కువ వచ్చేయండి. మళ్ళీ నేను మరిగించాను కదా పాలు, ఆ పాలు కొద్దిగా వేసాను అనమాట. చూస్తున్నారు కదా, ఇలా ఉండాలి. ఇలా ఉంటేనే కేక్ బాగా వస్తుందండి మనకి. నేను ముందుగానే కేక్ గిన్నెకి కొద్దిగా నెయ్యి రాసేసి మైదాపిండి అద్దేసి వదిలేసానండి. ఇప్పుడు కేక్ బ్యాటర్ని ఇందులో వేసేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా ట్యాప్ చేసుకోవాలండి. ట్యాప్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి కేక్ అనేది బాగా వస్తుంది. మొత్తం అంతా ఊడ్చిన తర్వాత ఇలా ట్యాప్ చేసుకోవాలి. ముందుగానే నేను స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి ఉంచానండి. అది బాగా హీటెక్కిన తర్వాత అందులో ఒక స్టాండ్ పెట్టేసి ఈ కేక్ గిన్నెని ఇందులోకి దించేసుకోవాలి. దించేసి మూత పెట్టేసి పదిహేను నిమిషాల పాటు మీడియంలో ఉంచుకోవాలండి. పదిహేను నిమిషాల తర్వాత మంట లో ఫ్లేమ్లో పెట్టి మరో పది నిమిషాల పాటు పదిహేను నిమిషాల పాటు దీన్ని ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి తీసి చూశానండి, ఉడకలేదు. మళ్ళీ మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో పెట్టి ఉంచాను. ఇప్పుడైతే కేక్ చక్కగా ఉడికిపోయింది. చూస్తున్నారు కదా, మొత్తానికి నాకు ముప్పై ఐదు నిమిషాలు పట్టిందండి కేక్ ఉడకడానికి. ఇలా కేక్ ఉడికిన తర్వాత పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత ఒక చాకుతోటి ఇలాగ అడ్జస్ట్ కట్ చేసుకొని దీన్ని ఒక ప్లేట్లోకి బోర్లించితే కేక్ అనేది చక్కగా ఊడొస్తుందండి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి కేక్ అయితేనే. దీన్ని ఒకసారి ఇలా తిరిగేసి మన దగ్గర స్పూన్ ఉంటుంది కదా, ఆ స్పూన్ తోటి ఇలాగా మొత్తం అంతా కూడా గుచ్చుకోవాలి. ఇలాగా మనకి గుచ్చడం వల్ల ఏంటంటే మనం పాలు పోసేటప్పుడు చక్కగా అది పీల్చుకుంటుందండి. స్పూన్తో కానీ చాకుతో కానీ ఇలాగ చిన్న చిన్న కన్నాల్లో పెడితే చక్కగా పాలని పీల్చేసుకుంటుంది. ఆ తర్వాత పాలు ఒకసారి మళ్ళీ కలిపేసి ఈ కేక్ మీద వేసేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక అరగంట పాటు దీన్ని అలాగ వదిలేస్తే చక్కగా పీల్చుకుంటుందేమో పాలన్నీ, టేస్ట్ తినేటప్పుడు బాగుంటుంది. మీకు ఇలా వద్దు అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక అరగంట గంట పాటు అలా వదిలేయండి, టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకునే సమయం లేకపోతే ఇలాగే తినేయచ్చు. చూసారు కదండి వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలా కొత్త వాళ్ళు చూసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన తర్వాత నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. కామెంట్లు చేయడం మాత్రం మర్చిపోవద్దండి. వీడియో చూసిన తర్వాత నచ్చితే కామెంట్ మాత్రం ఖచ్చితంగా చేయండి. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చింది, చాలా బాగుందండి టేస్ట్ అయితేనే. చాలా సింపుల్గా అయిపోద్ది. పుట్టినరోజులైనా పెళ్లి రోజులైనా బయట నుంచి తెప్పించుకునే అవసరం కూడా ఉండదు మనకి. టేస్టీ టేస్టీగా మలై కేక్ అయితే రెడీ అయిపోయింది.